Welcome to H Today. ఉమ్మ‌డి శ్రీ‌కాకుళం జిల్లా రాజాంలో వ‌రుస దొంగతనాలతో పోలీసులకు సవాల్గా మారుతోంది. ఇటీవల రాజాం పట్టణంలో ఈశ్వర్ నారాయణ కాలనీలో దొంగతనం జరిగిన ఇరవై నాలుగు గంటల్లో పోలీసులు నిందితుని పట్టుకుని దొంగిలించిన ఆభరణాలను రికవరీ చేసి మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేరనే సామెతతో చిప్పాడ అరుణ్ కుమార్ తన యజమాని ఇంట్లో చోరీకి పాల్పడ్డారని, చోరీ చేసిన ఆభరణాలను అమ్మేందుకు సిద్ధపడటంతో అనుమానం వచ్చిన అరుణ్ కుమార్ ను అదుపులోకి తీసుకుని విచారించగా నేరం చేసినట్లు అంగీకరించా తన వద్ద ఉన్న ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామని, అతనిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపుతామని సీఐ ఉపేంద్రరావు తెలియజేశారు. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను పట్టుకుని పోయిన రికవరీ చేసిన సీఐ ఉపేంద్ర, ఎస్ఐ రవికుమార్లకు బాధితులు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు ఎవరైనా తమ గ్రామాలకు వెళ్లేటప్పుడు పోలీసులకు సమాచారం అందిస్తే లాక్ మానిటరింగ్ సిస్టమ్ యాప్ ద్వారా వారి ఇంటి వద్ద భద్రత పెడతామని సీఐ ఉపేంద్ర తెలియజేశారు. దీనిపై ప్రజలకు అవగాహన కలిగి తెలియజేయాలని మీడియాకు తెలిపారు.
అమరా సత్యనారాయణ అనే వ్యక్తి ఈశ్వర్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్నారు. వాళ్ళ ఇంట్లో సాయంత్రం నాలుగున్నర ప్రాంతం నుంచి ఆరున్నర ప్రాంతంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళ ఇంటి తాలూకా డోర్ని బ్రేక్ చేసి ఇంట్లో ఉన్న బీరువా డోర్ని కూడా విరగొట్టి అందులో ఉన్నటువంటి సుమారు పన్నెండున్నర తులాల వస్తువులు దొంగిలించినట్టుగా మాకు టౌన్ పోలీస్ స్టేషన్లో, రాజాం టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అవ్వడం జరిగింది. దానిపై మేము దర్యాప్తు చేయగా మాకు అదే షాప్లో పనిచేస్తున్నటువంటి చిప్పాడ అరుణ్ కుమార్ అనే వ్యక్తి ఆ దొంగతనానికి పాల్పడినట్లుగా మాకు అనుమానం కలిగింది. ఆ తర్వాత ఆ వ్యక్తి పరారీలో ఉండడం జరిగింది. ఆ వ్యక్తిని ఈ రోజు అనగా పదిహేనో తారీఖు ఉదయం సారథి గ్రామం వెళ్ళే రోడ్డు వద్ద ఆయన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకుని ఆయన విచారించగా ఆయన దొంగతనం చేసినటువంటి విధానం, దొంగతనంలో ఆయన దొంగిలించిన వస్తువులు అన్ని కూడాను దర్యాప్తులో భాగంగా మాకు వాటిని హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరిగింది. అవన్నీ కూడా అతను ఇంటి వద్ద దాయడం కూడా జరిగింది. ఆ వస్తువులన్నింటినీ కూడా దర్యాప్తులో భాగంగా మనం సీజ్ చేయడం కూడా జరిగింది. ఈ చిప్పాడ అరుణ్ కుమార్ అనే వ్యక్తి ఆ ఎవరైతే మన ఫిర్యాదుదారు ఉన్నారో ఆయన ఒక కిరాణా షాప్లో గత సంవత్సరం సంవత్సరంన్నరగా పనిచేస్తున్నాడు. దాంతో అతను ఏ టైంలో భార్యాభర్తలు ఇంటి దగ్గర ఉంటారు, ఏ టైంలో ఉండరు, దానికి అన్ని కూడా తెలియడం వల్ల ఇంటి తాలూకా తాళం కూడా వాళ్ళు అక్కడే పిల్లల కోసం అని చెప్పేసి దగ్గరలో పెట్టడం జరుగుతుంది. తాళం ఎక్కడ పెడతారో కూడా ఆయనకు తెలియడం వల్ల అదే తాళం తీసుకుని ఇంట్లోనికి ప్రవేశించి దొంగతనం చేయడం అనేది జరిగింది. కావున అతన్ని అరెస్ట్ చేసి అంతా కూడా సీజ్ చేయడం జరిగింది. దర్యాప్తులో మిగిలిన విషయాలు తెలియజేస్తాం. వస్తువులు పోయినట్టుగా రిపోర్ట్ ఇచ్చారండి. అన్ని కూడాను వస్తువులన్నీ కూడా ఇంటాక్ట్ అదేవిధంగా దాయడం జరిగింది. ఇంకా వాటిని ఆయన డిస్పోజ్ చేయడం జరగలేదు దొంగ. అందువల్ల ఆ వస్తువులన్నీ కూడా ఇంటాక్ట్ పన్నెండున్నర తులాలు కూడా రికవరీ చేయడం జరిగింది.
ఇంతకుముందు ఏమైనా ఉన్నాయండి సార్ కేసు?